హాయ్ అండి, welcome to Meghana creations. Sunday రోజు మటన్ కర్రీ వండిన వీడియో అండి ఇది. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం హెల్త్ బాగాలేదు అందుకనే. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసి అది హీట్ అవ్వగానే ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. ఇవి బాగా మూత పెట్టేసి బాగా మగ్గబెట్టాలి. ఆనియన్స్ అన్నీ పింక్ కలర్లో వచ్చేంత వరకు ఉంచాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా చేసుకొని వేస్తున్నాను నేను. ఫ్రెష్ అది వేస్తే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. నేనైతే ఈ కర్రీలో టమాటా వేయట్లేదు, కానీ గ్రేవీ మాత్రం బాగానే వస్తుంది. నేను ఎప్పుడూ నాన్ వెజ్లో మ్యాక్సిమం వేయను. ఇదిగోండి, వాష్ చేసి పెట్టుకున్న మటన్ కూడా అందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. కాసేపు మూత పెట్టి మటన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యేదాకా ఉంచాలి. అప్పుడే బాగుంటుంది. వెంటనే మనం అన్నీ వేసేదానికంటే మూత పెట్టేసి బాగా నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు అందులో ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ కెమెరా యాంగిల్ సరిగ్గా సెట్ అవ్వలేదు, నేను చూసుకోలేదు అన్నమాట, అలానే వీడియో తీసేసాను. ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుతాను. ఆ ఉప్పు కారం అది బాగా ముక్కలకి పట్టిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ నీళ్ళు ఆ కూర ములిగేంత వరకు వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇంకా విజిల్స్ వచ్చేసిన తర్వాత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అప్పుడు మసాలా వేసి దగ్గరికి అయ్యేదాకా ఉంచుతాను. ఇదిగోండి, రెడీ అయిపోయింది కర్రీ. ఎవరైనా ఈ స్టైల్లో ట్రై చేయకుండా ఉండుంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.